ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని పాల కోడలు ఇవి?
నాలుగు వందలు ఉన్నాయన్నా.
నాలుగు నాలుగా రెండు? ఏమున్నాయి రేటు వీటికి?
లక్ష అరవై ఐదు.
లక్ష అరవై ఐదు వేలు అట. నాలుగు పాల మీద ఉన్నాయంట కోడలు అయితే. అడుగుతున్నారు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? ఒకటి ఇరవై ఐదు అడుగుతున్నారు. మీరే ఆడుకున్నారు?
నలభై ఐదు ఫైనల్.
ఒకటి నలభై ఐదు అయితే ఇస్తాం. మన ఊరేది? చందాపూర్, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. పేరు బాబు. గ్యారెంటీ పని? నెంబర్ చెప్పు.
Nine seven zero
Nine seven zero five two three five seven two one.
three five seven two one.
Funds ఎవరికైనా అవసరం అయితే నాలుగు నాలుగు పళ్ళ మీద ఉన్నాయంట కోడలు అయితే. నచ్చితే గిన ఈ చందాపూర్ బాబుని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఎంత అడిగినా? ఒకటి ఇరవై నువ్వు అడిగినావు వీటిని. వాళ్ళు ఎంత కొన్నారు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై అయితే ఇస్తారు ఫైనల్గా. ఏ ఊరు మనది?
బిజినెస్.
బిజినపల్లి రైతులు అయితే ఈ కోడలు అడిగినారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీళ్ళు కొనుక్కుంటే మాట్లాడవచ్చు.